రీసర్వేతో భూ సమస్యల పరిష్కారం రీసర్వేతో భూ సమస్యల పరిష్కారం అవుతాయని తహసీల్దార్ జయసింహ అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం అయ్యవాళ్ళపల్లిలో మంగళవారం రీసర్వేపై తహసీల్దార్ జయసింహ ఆధ్వర్యంలో రీసర్వేపై రైతులకు అవగాహన కోసం గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభలో రీసర్వే వలన రైతులకు కలిగే ప్రయోజనాలు, రైతులు సహకారం, రాజముద్రలతో పాసు పుస్తకాల పంపిణీ తదితర వాటిపై సమగ్రంగా వివరించారు. ఈ గ్రామ సభలో మండల సర్వేయర్ సద్దాం హుస్సేన్, వీఆర్ఓ మహేష్, టీడీపీ నాయకులు బండ్లా కిరణ్, మహేష్ తదితరులు రైతులు పాల్గొన్నారు.
వెబ్ల్యాండ్ అనేది ఆన్లైన్ రికార్డ్ అనేది చేయడం జరిగింది. ఇప్పుడు మీరు కూడా సచివాలయంలో కూడా వన్ బి తీసుకుంటా ఉంటారు. కానీ ఎక్కువ కాలం చూసుకుంటే మన రికార్డు ఏమైంది ఏదన్నా పోయి కూడా అడిగేదానికి ఉంటుంది.
లేదు, అది బాగుంది ఎట్లా?
అంతకుముందు అలా ఉండేది కాదు. పాస్బుక్లు ఇచ్చేవారు, అదంతా మాన్యువల్గా ఉండేది. రికార్డు అయితే మెయింటైన్ చేసేవాళ్ళు. ఆ రికార్డు అనేది మనకి అడిగి ఎంఆర్ఓ ఆఫీస్ పోయి అడిగితే కానీ తెలిసేది కాదు. సో ఎవరికైనా తెలుసుకోవడానికి ఉండేది ఆన్లైన్ విధానం అనేది మనకు తెచ్చిపెట్టారు.
సరే,
దీంట్లో కూడా కొంతమేరకు అనేవి
పడిందా? తర్వాత
వ్యతిరేకత కొంచెం అక్కడక్కడ ఏంటంటే కొంచెం వివాదాలు అనేవి మనకు రావడం. ఏంటంటే ఫ్రీగా చేసుకోవడం వల్ల ఏమైందంటే ఎవరైతే ఇప్పుడు ఇద్దరు ఉంటారు అన్నదమ్ములు, ఒక ఆయన ఆన్లైన్ చేసుకుంటాడు, ఆయన నచ్చలేదు ఈయన పోయి ఆన్లైన్ ఎక్కించుకుంటాడు.
ఏం లేదు, కష్టం. ఆ.
ఇది ఉండేది ఒక ఎకరా భూమి అంటే ఆయన ఒక ఎకరా ఎక్కించుకుంటాడు, ఈయన ఒక ఎకరా ఎక్కించుకుంటాడు. కింద చూస్తే ఆడ భూమి ఎంత ఉంటుంది మనకు ఒక ఎకరానే ఉంటుంది. అప్పుడు ఎవరికి పెట్టాలా భూమి? ఆయన చూపిస్తే ఆయన చూపిస్తాడు, ఈయన చూపిస్తాడు, మా తాతలు ఆస్తి అంటారు. సో ఇట్లాంటి వివాదాలన్నీ కూడా ఇట్లాంటి పెరిగిపోతున్నాయి. మన మండలంలో కూడా ఏంటంటే ఉండేది మనకి రికార్డులో ఫేర్ ఎన్విరాన్మెంట్, ఫెయిర్ ల్యాండ్ రిజిస్టర్ అనేది జమీందారు ఇనామ్స్ మన దగ్గర అంతా కూడా పుంగనూరు జమీందారు గారు ఉన్నప్పుడు అప్పుడు రైతులకు పట్టాలు ఇచ్చారు. అప్పట్లో ఒక రికార్డు రెడీ చేశారు. ఆ రికార్డు మేరకే మనకు అది ప్రామాణికమైనటువంటి మొదటి రికార్డుగా పరిగణిస్తాం రెవెన్యూలో. సో మనకు బ్రిటిష్ విలేజెస్ వచ్చి ఈ వినాములు జమీందారీ వినాములు కాబట్టి మనకు ఫేర్ ఎంగల్ అనేది మనం ఉంది. బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి వాటికి ఏ రిజిస్టర్ ఆర్ఎస్ఆర్ అని వస్తుంది. ఇప్పుడు పీలేరు అటువైపు అయితే ఆర్ఎస్ఆర్ అని వస్తుంది. సో మన దగ్గర ఓన్లీ ఇనాం భూములే కాబట్టి వాటికంతా పట్టాలు ఇచ్చారు. రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎంత ముందు చూపుతో చేశారంటే అప్పట్లో కూడా దేవాలయాలకి దీపం కైంకర్యానికి కూడా ఆ భూములు అలాగే నియోగించారు. అట్లాంటి భూములు కూడా ఏంటంటే ఆన్లైన్లో అవకతవకలు చేయడం ఇలాంటివన్నీ కూడా జరగడం వల్ల ఇవన్నీ కూడా భూములు ఎవరు వాళ్ళ భూములు ఉంటాయి, ఎవరికో రికార్డు ఉంటుంది, ఇవన్నీ సెర్చ్ చేయాలి. లేకపోతే ఏంటంటే ఉన్న రికార్డు భూమి ఉండేది పది ఎకరాలు అయితే ఆన్లైన్లో ఇరవై ఎకరాలు ఉంటుంది. తద్వారా నిజమైనటువంటి భూమి మీద ఉన్నటువంటి వ్యక్తులకు ఏమవుతుందంటే ఆయన ఏదో వేశాడని ఆయన పోయి కోర్టులో కేసు చేస్తాడు, నాకు వన్ బి రికార్డు ఉంది అనేసి. సో చాలా వివాదాలు అనేవి వేలల్లో వివాదాలు అనేవి పేరుకోవడం వల్ల ఈ రీసర్వే ప్రాజెక్ట్ అనేది సరిగా ఎవరైతే రీసర్వే అంటే ఏంటంటే మెయిన్ ఉద్దేశం సర్వే, భూమి మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రికార్డు మేరకు హక్కులు కల్పించడమే ఇది యొక్క ప్రాజెక్ట్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఇది ఎప్పుడో ఒక రెండు వంద సంవత్సరాల క్రితం జరిగిందని ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారంటే because of ఒక కొన్ని కొంత మేరకు ఏదైనా కూడా కానీ మనమైనా కూడా ఒక పని చేసేటప్పుడు నూటికి నూరు పర్సెంట్ మనం హండ్రెడ్ పర్సెంట్ చేయలేము. అక్కడక్కడ మీకు కొన్ని ఉన్నట్టు ఉంటాయి, మనము ఎయిటీ టు నైంటీ పర్సెంట్ తేవడానికి అనేది మనం కృషి చేయాలి. ఎందుకంటే ఇలా గతంలో ఉన్న వ్యతిరేకత అయితే ఉంది, రీసర్వే చేసి మా ఊర్లో